మనమైతే ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్తోనే ఈ మెటీరియల్స్ని అయితే వేపుతున్నాం అనమాట. చూడండి, ఆయిల్ చేసాం కదా, దానివల్ల ఆయిల్ కూడా కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయింది. సో మనమైతే ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాము. అదేంటంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసే ఒక ఆయిల్ని తయారు చేస్తాను. ఈ ఆయిల్ని ఎలా తయారు చేస్తానో వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకైతే తప్పక నచ్చుతుంది.
ఆయిల్ తయారు చేయడానికి మనకు ఏటేటి కావాలనేది మనమైతే ఇప్పుడు వెళ్ళేసి కలెక్ట్ చేసుకుందాం. చుట్టుపక్కల దొరికేటువంటి తోనే మేమైతే ఆయిల్ అనేది తయారు చేస్తాం అనమాట. మీకైతే వీడియో తప్పకుండా నచ్చుతుంది, లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ముందుగా కలబందన అయితే తీసుకోవాలి. సో కలబంద కోసం అయితే మేము వెళ్తున్నాం అనమాట. అలా ముందునైతే అక్కడ కలబంద ఉంటుంది చూడండి. ఆవులనైతే ఈ విధంగా కట్టేసి వదిలేస్తారు. చూసారా, ఇక్కడ ఈ బకెట్లు ఉన్నాయి కదా, ఈ బకెట్లతో అయితే వాటర్ అయితే ఇచ్చున్నారు. అలాగే గడ్డిని అయితే ఆవులు తింటున్నాయి, ఆ గడ్డి అయితే పెట్టున్నారు. ఆ కలబంద అయితే అక్కడ చాలా ఎక్కువనే ఉంది, చూసారు కదా. కలబంద చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది, చూసారు కదా. మీరైతే చాలాసార్లు చూసే ఉంటారు. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు చూడండి ఈ కలబందన అయితే కోసుకొని వచ్చాం కదా. ఇప్పుడైతే మనం వేపాకు అలాగే కరివేపాకు ఆ రెండిట్లో ఏదైనా మిక్స్ చేయొచ్చు. అలాగే మందారం ఫ్లవర్స్, అలాగే ఉల్లిపాయలు, అలాగే మెంతులు అయితే యాడ్ చేయాలి. ఏ విధంగా తయారు చేస్తాం అనేది మనం ఇంటికి వెళ్ళేసి ఒకసారి చూసేద్దాం. ఇప్పుడైతే మనం వేపాకు కొద్దిగా తీసుకోవాలి. ఇదే చూడండి, మీద చెట్టు కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. చూడు, మెల్లగా విరిగిపోద్ది. ఓకే, మనమైతే ఇప్పుడు వేపాకుని ఏరేసాం కదా. పక్కనే మందారం చెట్టు కూడా ఉంది. పద, ఆకులు చాలా, ఫ్లవర్స్ ఏమైనా కావాలా? ఆకులేనా? మంట అయితే పెట్టేసుకున్నాం అనమాట మా పొయ్యిలో. చూడండి, ఇప్పుడైతే మిక్స్ చేయడానికి ఉల్లిపాయ అయితే కోస్తున్నాము. ఇప్పుడు మనం కొద్దిగా చూపించు, ఈ మెంతుల్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి చూపించు మెంతుల్ని.
చేతి చూపించు. ఇదిగో ఇవైతే మనం యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏడ్ చేయాలో నువ్వు చేసే, ఇంకా
కొయ్యాలి
కోసే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందాక తీసుకొచ్చిన కలబంద ఉంది కదా, అదైతే పీస్ పీసులుగా అయితే కోసుకొని అక్కడ పెట్టుకోవాలి ముందుగానే. అందులో కోసే, అందులో
ఇక్కడ
అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం అయితే పొయ్యి మీద ఒక పాత్రను అయితే ఎత్తాలి. పెట్టు. సో మనమైతే ఈ కుండలో ఈ కోకోనట్ ఆయిల్ ఉంది కదా, అది కొద్దిగా ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, మనం ముందుగా అయితే ఈ కోకోనట్ ఆయిల్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఒక ఆకు తిని చూడు ఒకసారి, వేపాకు ఎప్పుడైనా తిన్నావా లేదా?
తినలేదు.
బాగుంటుంది, తిను. చూడు బాయిల్ అయిందా ఆయిల్?
అయింది.
ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, ఆయిల్ అయితే బాయిల్ అయిపోయింది అనమాట. సో ముందుగా అయితే మనం వేపాకుని అయితే వేస్తున్నాము. ఓకే, అలాగే వేసే మొత్తం అవి. ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, ఇవైతే ఆ కలబంద అనమాట. ఓకే, నెక్స్ట్ మందారం ఆకులు, ఉల్లిపాయలు, మెంతులు కూడా వేసాయి. ఇదిగో మెంతులు కూడా వేసామన్నమాట. చూడండి మంట అయితే చాలా ఎక్కువగానే అవుతుంది. ఎంత ఒక 10 నిమిషాలు పడుతుందా ఆయిల్ బాయిల్ మొత్తం చేయడానికి? సో మనకు 10 and 15 minutes వరకు అయితే పొయ్యి మీద అలాగే ఎత్తేసి ఉండాలన్నమాట. మొత్తం మెటీరియల్స్ అయితే వేసేస్తున్నాం కదా. సో కాసేపు తర్వాత మనం దించిన తర్వాత ఏ విధంగా ఉందనేది ఒకసారి చూసేద్దాం. సో మనమైతే ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, ఆయిల్తోనే ఈ మెటీరియల్స్ని అయితే వేపుతున్నాం అనమాట. చూడండి మొత్తం తెల్లగా అయిపోయింది. దించిన ఆయిల్ని ఏ విధంగా ఉందనేది ఒకసారి మనం చూసేద్దాం. చూడండి కలర్ అయితే కొద్దిగా లైట్గా చేంజ్ అయిందంట. సో చూడండి కొద్దిగా గోరువెచ్చని చల్లగా అవుతే మనమైతే బాటిల్లో షిఫ్ట్ చేసేద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు పొయ్యి నుంచి దించేసి ఒక పావు గంట తర్వాత అయితే ఈ విధంగా ఉంది. దగ్గరికి రా. మనమైతే ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి చేద్దాం, చూపించు. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే కనిపిస్తుంది ఫిల్టర్ అయిన తర్వాత. చూడండి, మనం బాయిల్ చేసాం కదా, దానివల్ల ఆయిల్ కూడా కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయింది. ఈ మెటీరియల్స్ మొత్తం కలపడం వల్ల కలర్ అయితే చేంజ్ అయింది. సో ఇదనమాట. అయితే కోకోనట్ తీసుకొచ్చాం కదా, దాంట్లోనే మనం అయితే మళ్ళీ బాయిల్ చేసిన ఆయిల్ని అయితే మళ్ళీ నింపేసుకుంటున్నాము. సో ఇది చూడండి, ఈ విధంగా అయితే అవుతుంది. ఇది ఇలాగ అవుతుంది. సో ఇదైతే డిఫరెంట్గా అవుతుంది, పోసుకుంటుంది అన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఆయిల్ని చూస్తున్నారు కదా, ఈ ఆయిల్ అయితే మేము నేచురల్గా అయితే తయారు చేసాము. సో మేమైతే ఈ ఆయిల్కి ఏటేటి యాడ్ చేసామనేది వీడియోలో చూపించాము. సో నాకైతే బాగా హెయిర్ ఫాల్ అవుతుందనేసి నేనైతే ఈ విధమైన ఆయిల్ అయితే తయారు చేయించుకున్నాను అనమాట. సో ఇది ఒకసారి వాడతాం. వీడియో అయితే ఇంతేనండి. మీకైతే తప్పకుండా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోదు. Thank you.